హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. ఇది మా ఇంటి చెట్టుకు కాసిన గులాబీ పూలు అనమాట. చాలా అందంగా అయితే పూసాయి కదండి. డబల్ షేడెడ్ కలర్ ఉన్న ఫ్లవర్స్ అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే మా మహిత్ గారితో అయితే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఇంక ఇంట్రో అయితే ఇస్తున్నాను అనమాట. వాయిస్ సరిగ్గా రాలేదు, అందుకే యాడ్ చేయలేదు. ఇంకా మా మహితో డే ఇన్ my life చేద్దాం అనుకున్నాను. మా మహి ఏమో ఇంకా లేవలేదనమాట, అదే చూపిస్తున్నాను. ఇంకా డైలీ ఎందుకో తెలియదు కానండి, మార్నింగే హెడేక్ వస్తుంది అనమాట ఫుల్గా. నైట్ కొంచెం లేట్గా అయితే పడుకుంటున్నాము, 11 అలా అయిపోతుంది పడుకునేసరికి, అందుకే అనుకుంటా హెడేక్ వస్తుంది. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే ఫస్ట్ నా కోసం అయితే టీ పెట్టేసుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళు పొద్దున్నే లేచిన వెంటనే టీ పెట్టేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళు టీ పెట్టుకున్న గిన్నెలోనే నేను అయితే టీ పెట్టేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అటుకులు ఇంకా బెల్లం అయితే కలుపుతున్నానండి. జస్ట్ ఈ అటుకులన్నీ కూడా జల్లించేసిన అటుకులు అనమాట. తీసుకొని జస్ట్ తడుపుకుంటున్నాను అనమాట, కడగకుండా వాష్ చేయకుండా జస్ట్ తడిపేసి అయితే పక్కన పెట్టేసి బెల్లము కలిపేద్దాం అని చెప్పేసి అయితే బెల్లము అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. ఇక్కడ చిన్న బెల్లం ముక్క అయితే తీసుకుని తురిమేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం అంతా తురిమేసిన తర్వాత ఇది నాకు సరిపోతుంది అనిపించేసింది. ఇంకా కొలత అలా ఏమీ చేయలేదు, ఇంకా ఇది సరిపోతుంది అనిపించేసింది. ఇంకా అంతా తీసేసుకుని మనం ముందే కడిగి పెట్టుకున్నాం కదా అటుకులు, దానిలో అయితే వేసి కలిపేశానండి. బెల్లం అంతా చాలా మెత్తగా అయితే వచ్చింది. ఇంకొకవేళ దీన్ని చితక్కొట్టి ముక్కలు కనుక వేసానంటే కనుక మా మహి బెల్లమే తినేసి ఇంకా అటుకులు అయితే వదిలేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా కలిపేస్తున్నాను మొత్తం గ్రైండ్ చేసేసి. ఇంకా కలిపేసిన తర్వాత నేను ఒకసారి అయితే టేస్ట్ చేశాను, బాగుంది టేస్ట్, అంటే సరిపోయింది అనమాట కరెక్ట్గా బెల్లం అనేది. ఇంక ఇదైతే పక్కన పెట్టేశాను. ఈ లోపు టీ అయిపోయిందని చెప్పేసి టీ అయితే వేసేసుకున్నాను. టీ కూడా తాగేలోపు ఇంకా ఈ మిగిలిన బెల్లం ముక్కలు అలా డబ్బాలో వేసేసి మా మహిగడికి వాటర్ పెట్టేస్తున్నాను అనమాట. లేచిన వెంటనే వేడి నీళ్ళు కావాలి వాడికి తాగడానికి, అందుకని చెప్పేసి నేను అలవాటు చేశాను అనమాట. నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ వాటరు, అలాగే లేచిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే డైలీ ఇస్తాను, మోషన్ అది ఫ్రీగా అవుతుందని చెప్పేసి. ఇంకా ఆడికైతే గ్యాస్ మీద అయితే వెన్నీళ్ళు పెట్టేసి నేనైతే టీ ప్రశాంతంగా తాగుతున్నప్పటికీ మా మహిగడైతే లేచాడు. వాడికి ఎలా తెలుస్తుందో ఏంటో తెలియదు కానీ నేను టీ తాగే టైంకి అయితే లేచిపోతాడనమాట. ఎప్పుడైనా సరే, అది ఈవినింగ్ అయినా సరే మార్నింగ్ అయినా సరే నేను టీ తాగే టైంలో లెగుస్తాడు. అందుకని చెప్పేసి నేను ఒక్కొక్కసారి టీ కూడా తాగడం మానేస్తాను, ఆడు ఎక్కడ లెగుస్తాడా అని చెప్పేసి అలా ఉంటుంది. ఇంకా నైట్ పడుకునే ముందు కూడా నెయిల్ పాలిష్ వేస్తే మార్నింగ్కి అది అక్కడ చెరిగిపోయిందంటండి. మీకు కనిపిస్తుంది కదా, చిన్నగా చిన్నగా చెరిగిపోయిందని చెప్పేసి మార్నింగ్ లేచిన వెంటనే చేతులు చూసుకుని అదైతే వేయమని చెప్పేసింది. ఇంకా అదైతే వేసేసిన తర్వాత మళ్ళీ ఆరిందా లేదా అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి అయితే చేయి కదిపేసింది అనమాట.
ఇంకా మళ్ళీ అదంతా పోయింది. మళ్ళీ వేస్తారా వేయరా అని చెప్పేసి పడుకుని ఏడ్చేసేసరికి మళ్ళీ ఇంకా లేపి కూర్చోబెట్టి నేను మంచిగా సర్ది చెప్పి నేనే వేశాను అనమాట. ఈసారి వాళ్ళ పిన్ని వేస్తే నచ్చట్లేదంట, వాళ్ళ పిన్ని వేసినందుకే పోతుందంట. అది చెప్తే ఇంకా నేను ఆ మాట విని నా చేత్తో నేను వేస్తే సరే ఊదు కొంచెం సేపు ఫ్యాన్ కూడా ఆన్ చేసాం కదా మంచిగా అయితే ఆరిపోతుంది అని చెప్పేసరికి ఫ్యాన్ వేసామా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకుని ఇలా ఇలా గేకొద్దు అని చెప్పాను అనమాట. చూసుకుంటుంది చూడండి ఫ్యాన్ వేసి ఉందా లేదా అని చెప్పేసి, ఆరుతుందా లేదా అని చెప్పేసి. ఇంక ఇదంతా చెప్పేసి వాళ్ళ పిన్నికి అయితే అప్పచెప్పేసాను నేను. వాళ్ళ పిన్నికి అప్పచెప్పేసిన తర్వాత ఇంకా బ్రష్ చేయించడానికి వాష్రూమ్కి అదంతా తీసుకెళ్ళిపోయాను అనమాట. తీసుకెళ్ళిపోయి వచ్చేసాక అటుకులు అయితే ఇచ్చేసాను. నేను తినేసాను. దానికి ఇచ్చేయకముందే వాటర్ అది ఇచ్చినప్పుడు నేను తినేసాను అనమాట. నేను తినేసిన తర్వాత వాడికి అయితే తినిపించేసాను. వాడు చూడండి మీకు కూడా తినిపిస్తున్నారు, మీరు కూడా తినేయండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. ఎందుకంటే నైట్ బిర్యానీ తీసుకొచ్చినవే కదా, ఇంకా వేరే గిన్నెలు ఏమీ లేవని చెప్పేసి ఇంట్లోనే అయితే వాష్ చేసేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా లేదా నాకు అయితే కమెంట్ చేయండి. వాళ్ళకి ఏదైనా కావాలంటే కనుక ఏదైనా సాధించేస్తారు. ఇప్పుడున్న పిల్లలకి, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి అయితే అస్సలు చెప్పలేకపోతున్నామండి. మనకంటే వాళ్ళకే ఎక్కువ తెలిసినాయి. ఒక్కొక్కసారి అయితే నాకు అనిపిస్తుంది ఈ విషయం నాకు తెలియదే, అసలు వీడికి ఎలా తెలిసింది అనిపిస్తుంది అనమాట. మా మహిగా నాకు ఏమైనా చెప్తున్నప్పుడు మనం టీవీలో ఏమైనా చూస్తామా, వాడైతే ఇట్టే కనిపెట్టేస్తాడు. అమ్మా ఇది మనం అక్కడ చూసాము, అక్కడ వచ్చింది, మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు వచ్చింది పాట అని అయితే చెప్పేస్తుంది అనమాట. వాడు రన్ అవుతున్నప్పుడు, సాంగ్ రన్ అవుతున్నప్పుడు. ఇంకైతే ఈ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ గిన్నెలు కడుగుతూ కడుగుతూ షింక్లోకి ఇన్ని వాటర్ వచ్చాయని చూసుకోవడమే మర్చిపోయాను నేను. ఇంక ఈ వాటర్ అన్నీ చేసేస్తున్నాను అనమాట. అంటే చెత్త అడ్డుపడిపోయింది, ఇంకా వాటర్ అన్నీ డ్రై చేసేస్తున్నాను. ఇంక ఇదంతా డ్రై చేసేసి జస్ట్ అలా వెళ్ళి ఇంకా గిన్నెలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి చూద్దాం అనుకునేసరికి చాలా టీ గ్లాసులు, వాటర్ తాగిన గ్లాసులు, మా మహిగడ స్నాక్స్ తిన్న గ్లాసులు అన్నీ ఉండిపోయినాయి అనమాట. అన్నీ కడిగేసాను అనుకుంటే మళ్ళీ ఇన్ని గిన్నెలు అయితే షింక్లో వచ్చేసాయి. మళ్ళీ ఇంకొకసారి అయితే టీ తాగేసాను. అప్పటికి 10:30 11 అలా అవుతుంది అనుకుంటా. మళ్ళీ ఇంకొకసారి టీ అయితే తాగేసి ఫ్రిడ్జ్ కొంచెం అంతా బయట బయట అలా తుడిచేసి మా మహికైతే స్నానం చేపించాను. మా అత్తయ్య వాళ్ళ పిల్లలు అయితే వచ్చారండి. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఏం కర్రీ చేద్దామా అని అనుకున్నాము. మా వరకు అయితే సాంబార్ అయితే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ సరే వీళ్ళందరూ వచ్చారు కదా, సాంబార్ అయితే ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది, అప్పటికే 11 అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆనపకాయ పప్పు అయితే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ బీరకాయ పప్పు చేద్దాం అనుకున్నాను, బీరకాయ వేరే ఏదైనా కర్రీ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఆనపకాయ పప్పు అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా కట్ చేసేసుకున్న బీరకాయలు అన్నట్లు గిన్నెలో వేసి అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇంకా పప్పు ఆల్రెడీ ముందే కడిగేసుకుని పెట్టేసుకున్నాను కదా, కుక్కర్లో వేసేసుకుని ఇంకా ఆనపకాయలు, టమాటా, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంక ఇవన్నీ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. పప్పు కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికిచ్చేసాను పప్పుని మంచిగా.
ఇక్కడైతే ఆమ్లెట్ వేస్తున్నానండి. పప్పులో అనుకుంటున్నారు కదా, ఆమ్లెట్ కాదండి, ఆమ్లెట్ వేసి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. జస్ట్ పప్పు ఒకటే అయితే అందరికీ సరిపోదు కదా అని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ వేసి కర్రీ వేస్తే చేస్తున్నాను అనమాట. 3 ఎగ్స్ అయితే ఉన్నాయి, వాటితోనే ఇంకా చేసేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను వేసేసాను కదా, మొత్తం అంతా వేసేసాను.
ఇక్కడ ఆమ్లెట్ వేసాను.
ఎక్కువైపోతుంది అనిపించేసింది, అసలు పెద్ద ప్యాన్ పెట్టాలేమో అనుకున్నాను.
వేసేసిన తర్వాత ఇంకా ఇది ఎక్కువైపోయిందని చెప్పేసి మళ్ళీ కొంచెం అయితే తీసేసాను అనమాట.
ఇంకా ఎక్స్ట్రా వచ్చింది, పైన అంతా వచ్చింది కదా, దాన్ని అంతా అయితే తీసేసి ఇంకొక 2 ఆమ్లెట్స్ అయితే వేస్తాను అనమాట.
అదే గిన్నెలోకి వేరే 2 ఆమ్లెట్స్ ఇలాగా అయితే వేసాను అనమాట. ఇంకా నేను మంచిగా ఫ్లిప్ చేద్దామని చూసేసరికి అదైతే చెడిపోయింది.
ఇక్కడ మంచిగా అయితే ఫ్లిప్ చేద్దాము, ఫస్ట్ ఫ్లిప్ చేసినప్పుడు మంచిగా అయితే వచ్చింది, సెకండ్ టైం ఫ్లిప్ చేస్తే మంచిగా వస్తుందా రాదా అనుకుంటే విరిగిపోయింది.
అదైతే నాకు నచ్చలేదు. లాస్ట్లో మీరు నా వాయిస్ వినొచ్చు ఎలా అన్నాను అనేది.
నాకైతే అస్సలు నచ్చలేదు అలాగా. ఇంకా నేను వీడియో తీసుకున్నప్పుడే అవుతుందేమో అనిపించింది అనమాట. ఇంక ఈ ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ పప్పు కుక్కర్లో పెట్టాను కదా, ఈ లోపే ఆనియన్స్ అంతా కట్ చేసేసి ఉల్లిపాయ పులుసు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసేసుకున్న ఆనియన్ ఆమ్లెట్ ముక్కలన్నీ కూడా ఇంకా కర్రీలో అయితే వేసేసాను, ఉల్లిపాయ పులుసులో వేసేసాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదంతా రెడీ అయ్యేసరికి కుక్కర్ విజిల్ కూడా చల్లారిపోయిందండి. ఇంకా మెత్తగా మెదిపేసుకున్నాను అనమాట. అక్కడక్కడ ముక్కలు అవి ఉంటాయి కదా, మెదిపేసుకుని తాలింపు అయితే వేసేసుకుని ఇంకా అప్పడాలు, వడియాలు, చిప్స్ అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా వంట అంతా అయ్యేసరికి కిచెన్ ఇలా వచ్చిందనమాట. అన్ని సైడ్కి అది వేసేసుకుని షింకులో అయితే ఇన్ని గిన్నెలు వచ్చాయి. ఇంకా పప్పు కడిగిన వాటరు, రైస్ కడిగిన వాటరు, ఉల్లిపాయల తొక్కలు, ఎగ్స్ ఇవన్నీ కూడా మొక్కలకి వేద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టేసి ఇంకా అందరం కూర్చొని లంచ్ అయితే చేసేసాము. చేసేసి కొంతసేపు రిలాక్స్ అయ్యే టైం అనమాట. 2 ఆ టైంలో ఇంక ఇలాగా అందరం వర్క్ అది చేసుకుంటుంటే మా మహిగడ ఏదో రాసేసుకుంటున్నాడు. చక్కగా ఏదేదో రాసేస్తుందండి, పెద్ద సైంటిస్ట్ లాగా అన్నీ చూసేస్తుంది. వాడు డే రొటీన్ చూపించాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఒక్క చోట కుదురుగా ఉండడు, మొత్తం అంతా ఏంటేంటో చేసేస్తాడు. నాకు మా మహి ఏజ్లో నాకు పెన్సిల్ కూడా పట్టుకోవడం రాదండి, కానీ వాడికి అన్నీ తెలుస్తున్నాయి ఇప్పుడు. పిల్లలకి అమ్మలు తీస్తే ఎక్కువ తగిలేస్తుంది అనుకుంటా నేను ఎలా చెప్తా ఉంటే. ఇంకా అత్తయ్య వాళ్ళ పిల్లలు ఎందుకు వచ్చారంటే కనుక వాళ్ళకి ఏదో ప్రాజెక్ట్ ఇచ్చారంట, అది చెల్లితో చేయించుకోవడానికి వచ్చారు. ఇలా క్లేతో మౌత్ అది చేసి ఆ మౌత్లో ఉన్న పళ్ళు, టంగ్ అన్నీ వెయ్యాలంట. క్లేస్ అవి తెచ్చుకుంటే మా మేగడ వాళ్ళ దగ్గర తీసుకుని వాడు కూడా కొంతసేపు ఆడుకున్నాడు. అదంతా అయిపోయాక ఈవినింగ్ అయితే గిన్నెలు అవి సర్దేసుకున్న తర్వాత మా మహి స్నాక్స్ అడిగిందనమాట. ఇంకా స్నాక్స్ ఏమి లేవని చెప్పేసి ఇంట్లో ఉన్న అప్పడాలు అయితే ఫ్రై చేసి ఇచ్చాను. వాడు ఎలా డ్యాన్స్ అది వేసుకుంటున్నాడు చక్కగా. ఇంకా ఈవినింగ్ శనగపిండి ఉందని చెప్పేసి పకోడీ వేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్ పకోడీ ఇంకా ఆలు బజ్జీ మా మహికి చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆలు బజ్జీ చేద్దామని చెప్పేసి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదైతే నేను ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి.
ఇంకా పిండి అంతా కలిపేసుకుని జస్ట్ చేయి పెట్టకుండా స్పూన్తో అయితే వేసేస్తున్నాను అనమాట, చిన్న చిన్న పకోడీలుగా. మనం చేతితో వేస్తే చేయి మీద చెదిరే ఛాన్స్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా స్పూన్తో అయితే వేసేస్తున్నాను ఒక్కొక్కటి. కానీ మీకు ఈవినింగ్ స్నాక్స్లో ఏమంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా నాకు చేయడానికి ఒక 30 to 40 minutes అయితే పట్టింది. లాస్ట్లో చేసిన వాళ్ళకి మిగలవని చెప్తారు కదా, అలాగే అయ్యిందనమాట. చేసినవి అన్నీ సేల్ అయిపోయినాయి. నాకు ఒక 2-3 ఏమో మిగిలినాయి అంతే. ఇంకా అవే నేనైతే టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. నాకు ఈ వంటలన్నీ ఏమి రావు, జస్ట్ నేను యూట్యూబ్లో చూసే ట్రై చేస్తానన్నమాట. ఆనియన్ బజ్జీ ఆర్ ఆలు ఏదైనా సరే. అసలు నేను వామాకు బజ్జీలు అయితే వేద్దాం అనుకున్నానండి. వామాకు చూస్తేసరికి అది మొత్తం ఎక్కువైపోయింది అనమాట. మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. అది ఒక చిన్న కొమ్మ వేస్తే చాలు మనం వాము మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, అది పాకిపోతుంది మొత్తం. అలా అయిపోయిందని చెప్పేసి మా చెల్లి వాళ్ళు అయితే పీకి పాడేశారంట. నేను తీరా బయటికి వెళ్ళి చూస్తే వామాకులు లేవు. అందుకని చెప్పేసి ఇంకా వామాకు బజ్జీ లేకుండా ఇంకా ఆలు అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ తీసేసుకున్నాం అనమాట. ఒక ఎన్ని వాయిలు, ఒక 2-3 వాయిలు ఏమో వేసాను, మంచిగానే వచ్చాయి. ఇంక ఇక్కడ ఇదంతా మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసేయచ్చు అనమాట. అది అప్పడాలు వేయించిన నూనెలో అయితే కొద్దిగా వేసేసి ముందన్నీ వేసాను కదా, ఇంకా ఆయిల్ సరిపోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ అయితే వేసేసి అన్నీ వేయించేసానండి. అసలు నేను ఇది మా మహిగాడితో నా డే ఇన్ my life అయితే షూట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను, కానీ ఇంకా బిజీ డే అయిపోయిందనమాట. సడన్గా అత్తయ్య వాళ్ళ పిల్లలు రావడము, ఇంకా ఆలు బజ్జీ ఇంకా ఇవన్నీ వేసేసి నేనైతే టేస్ట్ చేస్తాను. బాగా అయితే వచ్చాయి. నాకు ఆలు బజ్జీ బాగా నచ్చింది. ఇంకా వేసేసిన తర్వాత ఈ పక్కన ఉంటాయి కదా మనం తీసుకున్న సరుకులన్నీ కూడా ఒక్కొక్కటికి అయితే సర్దేసుకుంటున్నాను. అది కూడా మనమే చేసుకోవాలి, ఇంకెవరో చేయరు. ఇంకా అందుకని చెప్పేసి తీసిన వాటికన్నీ డబ్బాలు మూతలు పెట్టేసుకుని అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా సర్దేసుకుని తీరిగ్గా చక్కగా ఫేస్ వాష్ అది చేసుకుని ఫుల్ చెమటలు పట్టేసాయి కాబట్టి చక్కగా వెళ్ళైతే కూర్చుని బెడ్ మీద చక్కగా తిన్నాను అనమాట. డాడీ అయితే వచ్చారు ఈ లోపుని, మీరందరూ స్నాక్స్ అవి చేసుకొని తింటున్నారా అని అడిగారు అనమాట. డాడీ కూడా కొన్ని ఇచ్చాము, డాడీ కూడా టేస్ట్ అయితే నచ్చాయి. ఇంకా డాడీ ఎందుకు సడన్గా ఈవినింగ్ ఇంటికి వచ్చారంటే కనుక తెలిసిన వాళ్ళు ఎవరో హోటల్ ఓపెన్ చేశారంట, వాళ్ళు వెజ్ బిర్యానీ అయితే ఇచ్చారని చెప్పేసి అది తీసుకుని వచ్చారన్నమాట. ఇంకా ఇక్కడ నేనైతే తినేసి మా మహిగారిని రివ్యూ అడిగాను, బాగున్నాయని చెప్పాడు వాడైతేని. ఇంక ఈవినింగ్ కర్రీ అయితే పకోడీ తినేసిన తర్వాత టీ అయితే తాగేసి ఈవినింగ్ కర్రీకి అయితే అత్తయ్య వాళ్ళ పిల్లలు ఉంటారేమో అని చెప్పేసి ఇంక తొందరగా వంట అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాము. వాళ్ళు అసలు ఎగ్ కర్రీయే వేసుకోలేదండి, ఎందుకంటే ఇప్పుడు చికెను ఇంకా ఎగ్ తినొద్దని చెప్పారు కదా, అందుకని చెప్పేసి అయితే వాళ్ళు అసలు ఎగ్గు ఆమ్లెట్ టచ్ కూడా చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా బీరకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా బీరకాయ అయితే కర్రీ చేసేస్తున్నాము.
వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు లేదు, ఎండుమిర్చి వేసేసిన తర్వాత ఇంకా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసేసి ఉప్పు పసుపు అయితే వేసేసి కర్రీ అయితే చేసేసానండి. ఈ కర్రీ కూడా బాగానే వచ్చింది, కానీ ఎవ్వరూ తినలేదు. అదేంటనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానమాట. అసలు ఎవ్వరూ కూడా తినలేదనమాట. కొంచెం కూడా రైస్ కానీ కర్రీ కానీ కదలలేదు, అలానే ఉండిపోయింది. ఎందుకనంటే ఈవినింగ్ ఏమో స్నాక్స్ చేసాము, ఆల్రెడీ డాడీ తీసుకొచ్చారు కాబట్టి ఇంకా ఎవరూ తినలేదనమాట. అదంతా అలానే ఉండిపోయింది. ఇంక ఇక్కడ నేను ఇక్కడ కర్రీ చేస్తూ ఉంటే అమ్మేమో బయట రైస్ అది పెట్టేసింది అనమాట. ఇంక కర్రీ పెట్టగానే ఫస్ట్ అయితే మా మహిగడికి స్నానం చేపించానండి. తర్వాత నెక్స్ట్ నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా మహిగడికి స్నానం చేపించగానే డాడీ తీసుకొచ్చారు కదా వెజ్ పలావ్, అదైతే పెట్టేశాను అనమాట. వాడికి బాగా నచ్చిందనమాట. ఇంకా వాడికి ఫ్రెష్ అవుతూ ఉండగానే ఈ బీరకాయ ముక్కలన్నీ దగ్గరగా అయిపోయేసరికి కొద్దిగా కారం వేసేసి అయితే కర్రీ కలిపేసి కొంచెం సేపు అయితే ఉంచానమాట. ఉప్పు సరిపోలేదు, ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మా మహిగారితో కొంతసేపు అయితే ఆడుకున్నాను. మార్నింగ్ నుంచి నేను అసలు వాడితో ఆడుకోలేదండి, కొంచెం సేపు అయితే ఆడుకున్నాను అనమాట. ఇద్దరము ఆడు ఇంకా ఆ క్లే వదలలేదనమాట, ఆ క్లేతోనే ఆడుకుంటా ఉన్నాడు, నాకు చూపిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలీదు మంచిగా ఆ క్లే కంట్లో పడిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఏడ్చేసాడు అనమాట. ఇంకా అమ్మ కొంతసేపు ఎత్తుకొని పడుకోబెట్టేసింది. ఇంకా నేను కూడా డాడీ తెచ్చిన వెజ్ పలావు అలాగే ఆఫ్టర్నూన్ మిగిలిన ఆమ్లెట్ కర్రీ వేసుకుని అయితే తినేసాను. నా భోజనం అయిపోయాక డాడీ నైట్ తీసుకొచ్చిన థమ్స్అప్ కొద్దిగా ఉంటే తాగేసి గుడ్ నైట్ అయితే చెప్పేస్తున్నాను అనమాట మీకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక ఈ వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా ఛానల్ పేరు PR kitchen and vlogs అండి. Thank you for watching. Please subscribe my channel. Bye.